ఈ ఎలక్ట్రల్ బాండ్స్ లింక్ అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ చేసే మెయిన్ ఎలిగేషన్ ఇది. ఇదే కంపెనీ 2 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఫండ్స్ ఇచ్చింది. అంటే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అంటే ఏంటంటే, ఇప్పుడు మనకి కిసాన్ వికాస పత్ర, కిసాన్ వికాస పత్ర, ఇంకా మనకి గోల్డ్ బాండ్స్, అట్లాగే ఇవి ఎట్లా ఉన్నాయో ఈ ఎలక్ట్రల్ బాండ్స్ కూడా ఆ కోకు చెందినవి. కాలంలో ఏం చేస్తున్నారు, ఈ ఎలక్ట్రాన్ బాండ్స్ని ఈ రాజకీయ పార్టీలకు ఫండ్స్ రూపంలో ఇస్తూ ఉన్నారు. సో ఇదే బీఆర్ఎస్ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఫండ్స్ ఇచ్చిందనమాట. కాబట్టి వాళ్ళు ఏమంటున్నారంటే, కాబట్టి దానికి కృతజ్ఞతగా కేటీఆర్ ఈ కంపెనీకి 54 crores 88 lakhs favour చేశారని ఆరోపిస్తుంది. నిజానికి అన్ని రాజకీయ పార్టీలకు దేశవ్యాప్తంగా, అంటే దేశవ్యాప్తంగా వందలాది కంపెనీలు ఫండ్స్ ఇస్తూనే ఉంటాయి. ఇది చట్టబద్ధమైన ప్రక్రియ. కానీ ఈ కంపెనీ బీఆర్ఎస్ పార్టీకి ఫండ్స్ ఇచ్చారనే కారణంతోనే, అంటే 54 కోట్ల 88 లక్షల ప్రజాధనాన్ని కంపెనీకి లంచంగా ఇచ్చారని ఆరోపించడం టూ మచ్ అని బయట అనుకుంటున్నారు. దీన్ని ఉపయోగించుకొని కేటీఆర్ను రాజకీయంగా బద్నాం చేయడానికి ట్రై చేస్తున్నారనేది క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. సర్కార్ తన రాజకీయ లబ్ధి కోసం చట్టబద్ధమైన చర్యను అవినీతిగా చిత్రీకరిస్తున్నారు అనే విమర్శ బలంగా వినిపిస్తుంది.